Hi friends, welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో నా పని మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు వీడియో అనేది స్టార్ట్ చేశానండి. పిల్లలకి మాత్రం సెపరేట్గా పొటాటో రైస్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మా నలుగురికి కర్రీ కావాలి కదా, ఆ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేనేం వంట చేస్తున్నానంటే మునగాకు తెలగపిండి కర్రీ వండుతున్నానండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆషాఢం కదా, మా సైడ్ అండి, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఈ ఆషాఢంలో మునగాకు తెలగపిండి అసలు ఒకసారైనా వండుకుంటారండి. ఈ ఆషాఢ మాసం స్పెషల్గా కొన్ని కొన్ని వంటలు ఉంటాయండి. ఇలా తెలగపిండి మునగాకు కర్రీ, ఇంకా నల్లేరు కాడల కర్రీ చేసి చూపించాను కదా మీకు అది. ఇంకా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం, ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి కదా. తెలగపిండి, మునగాకు, ఇంకా గోరింటాకు ఇవి మనకి రెగ్యులర్గా దొరికేవేనండి. మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఆషాఢ మాసంలోనే కాదు కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ నల్లేరు కాడలు మాత్రం అండి ఆషాఢంలోనే దొరుకుతాయండి. ఈ వానలు కురవడం మొదలుపెట్టిన తర్వాతే అవి చిగురు వచ్చి నల్లేరు కాడలు దొరుకుతాయి. అందుకని ఆషాఢ మాసంలోనే మనకి తినడానికి దొరుకుతాయి. ఇప్పుడు ఈ కర్రీని వండడానికి కిచెన్లో కూడా వచ్చేసానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను. ఇంకా మునగాకు కూడా తీసుకున్నాను కదా. ఏ కర్రీని చేసినా సరే ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలని చెప్తాను కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయకుండానే ఈ కర్రీ ప్రాసెస్ అనేది మొదలు పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయకుండానే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా మునగాకు ఈ మూడింటిని కూడా వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా మునగాకు ఈ మూడింటిని వేసేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళను కూడా వేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, ఒక అర స్పూన్ అండి, ఎంతో కాదు వేసుకున్నామన్న పేరుకి ఒక అర స్పూను కారాన్ని కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలండి. ఎన్ని నీళ్ళను వేయాలి అని అంటేనండి, ఇప్పుడు మనం ఒక కప్పు తెల్లపిండిని తీసుకున్నాం అనుకోండి, 2 కప్పుల నీళ్ళను వేసుకున్నాం అనుకో కొంచెం పొడి పొడిగా వస్తుంది, తినడానికి బాగుంటుంది. 2.5 లేదా 3 అలా వేసుకున్నాం అనుకోండి కొంచెం మెత్తగా అవుతుంది, తెల్లపిండి అనేది కొంచెం మెత్తగా అవుతుంది. 2 కప్పులు వేసుకున్నామంటే సరిపోతుందండి. కానీ నేను ఇక్కడ 2.5 లేదా 3 వరకు కూడా నీళ్ళను వేసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి బాగా పొడి పొడిగా ఉన్నా వాళ్ళకి గొంతుకు దిగదు కదా, అందుకనేసి నేను కొంచెం నీళ్ళని ఎక్కువగానే వేసుకున్నాను. నీళ్లను కనీసం ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఎందుకంటే ఈ మునగాకులో ఉన్న పచ్చివాసన పోవాలి, ఇంకా ఉల్లిపాయలు కూడా ఉడకాలి కదా. ఒక 5 నిమిషాల పాటు నీళ్లు మరిగిన తర్వాత అప్పుడు తెలగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళన్నిటితో పాటు ఈ కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు కాసేపు మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే ఇక్కడ తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయి కర్రీ మొత్తం దగ్గరగా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనికి తాలింపును కూడా పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఆ కర్రీని స్టవ్ ఆఫ్ చేసేసి మరొక స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు తాలింపును కూడా పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇలా తాలింపును కూడా చేసేసుకుంటున్నాను. ఈ తాలింపులో కండి నేను ముందుగానే వెల్లుల్లిపాయని పైన తోలు తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ కర్రీలో ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ వెల్లుల్లిపాయకి పైన ఉన్న తోలుని తీసేసి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ తాలింపులోనండి వెల్లుల్లిపాయని ఇలా వలిచేసి వేసుకున్నాం అనుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ తాలింపుని మునగాకు తెలగపిండి ఈ కర్రీలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ తాలింపు మొత్తాన్ని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, మునగాకు తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలను వేసుకున్నాం కదా, ఈ కర్రీలో ఈ వెల్లుల్లి రెబ్బల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మునగాకు తెలగపిండి ఈ కర్రీలోనండి మనం ఎండు రొయ్యలను కూడా వేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుందండి. కానీ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వీళ్ళు నాన్ వెజ్ ఏం తినరు కదా, అందుకనేసి ముందుగా ఇలా తాలింపు చేసేసి మా తాతయ్యకి భోజనం అయితే పెట్టేస్తున్నాను. వీళ్ళకి సగం తీసేసి మిగతా సగం కర్రీలో ఇప్పుడు మేము ఎండు రొయ్యలను కూడా వేసుకుంటాము. కానీ భోజనానికి చాలా టైం అయిపోయింది, తాతయ్య చూస్తున్నారు కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంటని కంప్లీట్ చేసేసి ముందు తాతయ్యకి భోజనం పెట్టేస్తున్నాను. ఇప్పుడు తాతయ్యకి పెట్టేసిన తర్వాత ఇంకొక సగం కర్రీలోనండి ఎండు రొయ్యలను కూడా వేసేసుకుంటున్నాను. బీరకాయ తెల్లపిండి వండుకున్నా లేదంటే ఇలా తెల్లపిండి మునగాకు వండుకున్నా ఎండు రొయ్యలను కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఎండు రొయ్యలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం తెలగపిండి కర్రీని ఇందులో వేసుకుంటున్నాను. నాకు, మా మావయ్యకి, మా ఇద్దరికేనేమో ఇది, అమ్మమ్మకి తాతయ్యకి వాళ్ళిద్దరికేమో సెపరేట్గా అది. మా ఇంట్లోనండి ముగ్గురేమో నాన్ వెజ్ తింటారు, ముగ్గురేమో తినరు.
మా అమ్మమ్మ తాతయ్య వీళ్ళిద్దరికీనేమో మా పెద్దోడు ఒకడు జత అయ్యాడండి. ఇంకా మీ ముగ్గురు చిన్నోడు మేమిద్దరం, మా ముగ్గురికేనేమో నాన్ వెజ్ కావాలి. ఇలాంటి కర్రీస్ ఏమన్నా వండామనుకోండి ఇలా రెండు విధాలుగా చేయవలసి వస్తుంది. ఇలా తెలగపిండి, మునగాకు, ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్తో ఆషాఢ మాసం కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు భోజనం కూడా చేసేసిన తర్వాత నిన్న తాటికాయని తీసుకొచ్చారండి మా తాతయ్య. ఈ తాటికాయలు కూడా ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. నిన్న పొద్దున్నే అడిగాడండి మా చిన్నోడు, అమ్మ తాటికాయ గారెలేస్తావు కదా అలాగే వెయ్యమ్మా అనేసి అన్నాడు. సరే అమ్మ తాతయ్యకి చెప్తాను తీసుకొస్తాడు అనేసి అన్నానా. మేము ఇంకా చెప్పకుండానే సాయంత్రమే మా తాతయ్య తాటికాయనైతే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ తాటికాయతో గారెలు కూడా ఎలా వేయాలో మీకు చూపిస్తాను. తాటికాయని తీసి తెచ్చుకున్న తర్వాత ఆ రోజు లేదంటే నెక్స్ట్ డేనో ఈ గారెలైనా మనం రొట్టె అయినా వేసేసుకోవాలండి. ఎక్కువ రోజు తాటికాయ నిల్వ ఉండదు. తాటికాయని పగలగొట్టేసిన తర్వాత పైన బ్లాక్ కలర్లో ఉంది కదా, ఆ తొక్కను తీసేసుకుని లోనున్న గుజ్జునైతే తాటికాయతో గుజ్జునైతే ఇప్పుడు తీసుకోవాలి.
ఒక తాటికాయలో 2 టెంకలే ఉంటాయి. ఒక్కో తాటికాయలో 2, 3, 4 టెంకలు కూడా ఉంటాయి. ఇప్పుడు మేము తీసి తెచ్చుకున్న తాటికాయ చిన్నదేనండి, దీనికి 2 టెంకలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఈ తాటికాయలో ఉన్న గుజ్జును కూడా తీసేసుకుందాము. 2 టెంకల్ని కూడా సెపరేట్ చేసేసి పైన నీళ్ళను చిమ్మి ఇలా చేసామనుకోండి, గుజ్జు మెత్తపడి కొంచెం తొందరగా గుజ్జు వస్తుంది అనేసి ఇలా చేస్తారు. ఇప్పుడు ఈ తాటికాయ గుజ్జు ఎలా తీస్తున్నామంటే, మనకి ఇంట్లో క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో క్యారెట్ తురుముకున్నట్టు ఇలా చేసామనుకోండి, లోపల గుజ్జు అంతా కూడా కిందకి వచ్చేస్తుంది. చిన్న కాయే కదా, తక్కువ క్వాంటిటీయే కదా అనేసి ఇలా చేస్తున్నాము. ఇలా అయితే గుజ్జును తీసేసుకోవాలి. ఇప్పుడు తాటిగారెలు వేసుకోవడానికి రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బియ్యం పైన కొన్ని నీళ్ళను చిమ్మి ఇలా నానబెట్టుకున్నానండి. ఎక్కువ నీళ్ళు కాదు, బియ్యం తడయ్యే వరకు కొన్ని నీళ్ళని అయితే చిమ్మి కాసేపు పక్కన పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలా కొంచెం బరక బరకగా ఉండేలాగా మిక్సీ చేసేసుకున్నాను.
మిక్సీ చేసుకున్న బియ్యపు రవ్వను జల్లెడ వేసుకోలేదండి, అలానే ఉంచేసాను. ఇప్పుడు తాటిగారెలు వేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. మనం తీసుకున్న తాటికాయ గుజ్జు, ఇంకా మిక్సీ చేసుకున్న బియ్యపు రవ్వ, తగినంత బెల్లం, ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది.
తాటిగారెలు వేసుకోవడానికండి కరెక్ట్గా కొలత ఎలా చెప్పాలండి, నాకు ఏమో తెలియట్లేదు. ఎలా చేస్తున్నానంటే నేను ఇప్పుడు మనం తీసుకున్న తాటికాయ గుజ్జులోకి
మిక్సీ చేసుకున్న బియ్యపు రవ్వ ఉంది కదా, ఆ బియ్యపు రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ తర్వాత పావు కేజీ బెల్లాన్ని తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పావు కేజీ బెల్లం కూడా పట్టేసిందండి. మొత్తం ఇలా మనకి గారెలు వేయడానికి చేతికి రావాలి కదా, అలా వచ్చేంత వరకు బియ్యపు రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నాను. ఒకవేళ ఈ బియ్యపు పిండి అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకి ఇంట్లో ఇడ్లీ నూక ఉంటుంది కదా, ఇడ్లీ నూకను కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో ఒక టీ గ్లాస్ అంత ఇడ్లీ నూకను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఆఖరికి నేను మిక్సీ చేసుకున్న ఈ బియ్యపు రవ్వ మొత్తం కూడా ఇందులో పట్టేసింది. ఇంకా కొంచెం పలచగా ఉందని ఇడ్లీ రవ్వను కూడా వేసుకున్నాను. ఆఖరుకి మనం గారెలు వేసుకోవడానికి మనకి చేతికి ఈ పిండి వచ్చేలాగా కూడా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఒక్కో తాటికాయ ఒక్కో సైజులో ఉంటుంది కదండి, ఒకటేం పెద్దగా ఉంటుంది, ఒకటేం చిన్నగా ఉంటుంది. ఒక్కో తాటికాయలోనేమో తీపి ఎక్కువగా ఉంటుంది, ఒక్కో దాంట్లోనేమో అసలు తీపి అనేదే ఉండదు. అందుకని ఈ తాటిగారెలకి కరెక్ట్గా కొలత అనేది చెప్పలేమండి. మనకి గారెలు వేసుకోవడానికి వీలుగా కలిపేసుకోవడమే.
ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న ఈ తాటికాయ పిండిని ఒక 15 నిమిషాల పాటు నాననిస్తానండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని కూడా గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చేతితో చిన్న చిన్న గారెల్లా వేసేసుకోవడమే. ఇలా చేతితో వేస్తేనే బాగా వచ్చినాయండి. మనం అదే పేపర్ మీద వేసామనుకో, కవర్ మీద వేసామనుకోండి, ఆ కవర్ నుంచి మన చేతి మీదకి తీసుకోవడానికి సరిగ్గా రావట్లేదు అనేసి ఇలా చేతితోనే చిన్న చిన్న గారెల్లాగా అయితే వేసేసుకుంటున్నాను.
సగం పిండి ఏమో ఇలా చిన్న చిన్న గారెల్లా వేసుకున్నానా, ఇంకొక సగం పిండి ఏమో చిన్న చిన్న బూరెల్లా వేసుకున్నానండి. అంటే బూరెలు అంటే చిన్న చిన్న పునుగుల్లా వేసాను అనమాట. ఇంకా తాటి గారెలు, తాటి బూరెలు అలాగే అంటారు కదా. కొంత పిండి ఏమో గారెలు, కొన్ని పిండి ఏమో బూరెలు, రెండు రకాలు కూడా ఈ పిండితోనే చేసేసాను.
ఇది వరకు తాటిగారెలు వేసినప్పుడు అండి ఒకే పిండితో గారెలు బూరెలు రెండు రకాలుగా వేసినా సరే గారెలా వేసిన వాటికంటే బూరెల్లా వేసినవే బాగున్నాయండి. నెక్స్ట్ డే కూడా ఆ బూరెల్లా వేసినవి చాలా బాగున్నాయి. అందుకనేసి ఇప్పుడు సగం పిండి వరకు ఇలా బూరెల్లా వేసేసుకుంటున్నాను. గారెలు వేయాలంటే ఆ షేప్ రావడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, కానీ ఈ బూరెలకి అది ఏమీ అవసరం లేదండి. ఇవే సింపుల్గా అయిపోతాయి. టేస్ట్ చూస్తే వాటి మీద ఇవే బాగున్నాయండి. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు గారెల్లా వేసిన వాటికంటే ఇలా బూరెల్లా వేసినవే బాగున్నాయి అనేసి ఇప్పుడు అలానే వేసేస్తున్నాను. ఇవి నాకు తెలిసినంత వరకు ఒక 3 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. అంతకంటే ఎక్కువ రోజులు ఎప్పుడు ఇంట్లో ఉంచలేదు, కానీ ఒక 2-3 రోజుల వరకు కూడా టేస్ట్ ఏమీ మారదు, అలానే ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయో లేదో నాకు తెలియదు కానండి, ఒక 3 రోజులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు తాటిగారెలు తాటిబూరెలు రెండు వేసేసాను కదా, ఫస్ట్ నేను టేస్ట్ చేసేసాను. గారెలు ఆ షేప్ వస్తుందో లేదో ఎలా వేస్తాను అనుకున్నానండి, కానీ బాగానే వచ్చాయి. ఇప్పుడు పిల్లలు కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలిద్దరికీ ఇచ్చేసాను. పిల్లలు స్కూల్లో ఎవరో తీసి తెచ్చుకోవడం చూసుంటారండి, అందుకని నిన్నే అడిగాడు మా చిన్నోడు. ఇంకా నెక్స్ట్ డేనే ఈ గారెలు అయితే వేసేసాను. పిల్లలిద్దరికి కూడా చాలా బాగా నచ్చాయంట, చాలా బాగున్నాయి అమ్మ అనేసి తింటున్నారు ఇక్కడ. తర్వాత ఏమో పొద్దున చేసిన వంటలు ఇంకా మిగిలాయండి, అవి మా వరకు సరిపోతాయి. పిల్లలకి మాత్రమే ఇక్కడ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే పొలం నుంచి మా మావయ్య ఒక 10 పట్టుకొక్కలు తీసుకొచ్చారండి. వీటిని పిల్లలకి కర్రీ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఎక్కువగా వండినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎన్నో లేవు కదా, అందుకనేసి పిల్లలకి మాత్రమే మసాలా గట్టి ఇవేమీ వేయకుండా సింపుల్గా చేసేస్తున్నానని వీడియోలో అయితే ఏమీ చూపించట్లేదు. 2-3 రోజుల పాటు వర్షం బాగా కురిసిన తర్వాత పుట్ట బాగా నానాక పుట్ట మీద ఇలా పుట్టగొడుగులు మొలుస్తాయండి. వీటిని కర్రీ చేసుకుని తింటారు, చాలా బాగుంటుంది. ఒకవైపు ఏమో వంట జరుగుతూ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో పిల్లలకి హోంవర్క్స్ కూడా చేయిస్తున్నాను. ఇది ఇవాళ వీడియో అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching my videos అండి.